మేము మా బాబుకి గ్యాస్ పెయిన్ అని మేము ఫస్ట్ నుంచి గ్యాస్ పెయిన్ అనుకున్నాము. అలా అని మేము ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాము. 4 టైమ్స్ 3 టైమ్స్ తీసుకెళ్ళాం. తను ఇంజక్షన్ ఇచ్చారు. గ్యాస్ పెయిన్ అని మేము ప్యాంటాప్లో అవి రాసి ఇచ్చేవారు, డిఎస్ఆర్ రాసేవారండి. అది వాడిన తర్వాత 2 రోజులు తగ్గేది. అలాగా రికవర్ అయ్యారు కదా అనుకున్నాం. మొన్న అయితే సివియర్ అయిపోయి పెయిన్ వచ్చేసి వామిటింగ్స్ అవి అయిపోతే గ్యాస్ పెయిన్ ఏమని గ్యాస్ట్రిక్ హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. అక్కడికి తీసుకెళ్తే స్కాన్ చేసి అది పేగుకి హోల్ పడింది, అవి గాలి బుడగలు లాంటివి పొట్టలో వచ్చేసాయమ్మా, ఓపెన్ సర్జరీ చెయ్యాలి అన్నారు కంపల్సరీ. అది మాకు తెలీదు, ఎక్కడ రెఫర్ చేస్తారంటే GSL అని చెప్పారండి. అక్కడ ఎంఎస్ సర్జన్ చేస్తారని చెప్పారండి. ఇమీడియట్గా తీసుకొచ్చాము. కానీ చాలా బాగా రెస్పాండ్ అయ్యి వెంటనే ఎమర్జెన్సీ బాగా వెంటనే బాబుని చాలా కేర్గా తీసుకున్నారండి. చాలా బాగా చూసారు. అసలే మామూలుగా అది చాలా సివియర్ కేసు అన్నారండి. కానీ చాలా కేర్గా తీసి దాన్ని ఓపెన్ చేయకుండానే కెమెరా ద్వారా ఆపరేషన్ చేసి చాలా హెల్తీగా మా బాబు అయితే ఇప్పుడు చాలా హెల్తీగా ఉన్నాడండి. వెంకట సార్కి నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. స్టాఫ్ కూడా ఆ చుట్టూ ఉన్న జూనియర్ డాక్టర్స్ కూడా చాలా కేర్గా తీసుకున్నారండి. చాలా thanks అండి.
బాబుకండి గ్యాస్ట్రైటిస్ పెయిన్ ఉండేది యాక్చువల్గా. దానికి ట్రీట్మెంట్గా ఇంజక్షన్లు ఇవ్వటం వల్ల పొట్ట పగిలి మన దగ్గరికి తీవ్రమైన స్థితిలో వచ్చారు. మనం అది లాప్రోస్కోపీలో ఆపరేషన్ చేసి బాబుని సరిచేసాం. బాబు వయసు 14 ఏళ్ళు. 14 ఏళ్ల వయసు ఉన్న పిల్లవాడికి ఆర్ఎంపీ డాక్టర్ గారి ఇంజక్షన్స్ ఇవ్వడం అనేది మంచి విషయం కాదు. ట్యాబ్లెట్ల వరకు ఓకే అండి. సో ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఒక ఇంజక్షన్ తీసుకునేటప్పుడు ఆ ఇంజక్షన్ ఎందుకు ఇస్తున్నారు ఏంటి అనేది తెలుసుకోండి. ఆర్ఎంపీల దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవద్దని కాదు, ఇదంతా కొంతవరకు మాత్రమే తీసుకోవాలి. మిగతా ట్రీట్మెంట్ ట్రైనడ్ డాక్టర్స్ దగ్గర తీసుకోవటం వల్ల ఇలాంటి పరిస్థితులను మనం అవాయిడ్ చేయొచ్చు. ఇది మూడో కేసు చేస్తున్నామండి మన GSLలో ఇలాంటి కేసు. ప్లస్ బాబుకి ఏంటంటే ఈ వయసులో ఇలాంటి ప్రాబ్లం వచ్చి 3-4 రోజులు జరిగిన తర్వాత మన దగ్గరకు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఓపెన్ సర్జరీ ప్రిఫర్ చేస్తూ ఉంటాం ఎక్కువ వరకు. కానీ లాప్రోస్కోపీ చేసి బాబుని నీట్గా ఆపరేషన్ చేయటం వల్ల బాబుకు కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సంతోషంగా ఉన్నాడు ఇప్పుడు.